విశాఖ జగదాంబ జంక్షన్ సమీపంలోని ఇండస్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆసుపత్రి రెండవ అంతస్తులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. పొగ దట్టంగా అలుముకోవడంతో పలువురు రోగులు ఉక్కిరిబిక్కిరయ్యారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. ల్యాడర్ ద్వారా రోగులను జాగ్రత్తగా కిందకి దింపి అంబులెన్స్ ద్వారా వేరే చోటికి తరలించారు. ఎమర్జెన్సీ విండో ద్వారా కొందరిని బయటకు తెచ్చారు. విశాఖ సిటీ కమిషనర్ సంఘటనా స్థలానికి చేరుకుని రెస్క్యూ ఆపరేషన్ని పరిశీలించారు. మొత్తం యాభై రెండు మందిని కాపాడి వేరే చోటికి తరలించారు. అందులో పదిహేను మంది ఐసీయూలో ఉన్న పేషెంట్లున్నారు. ఐదంతస్తుల భవనంలో లోపల ఏం జరుగుతుందో చాలాసేపు అర్థం కాలేదు. ఒక దశలో పొగలు దట్టంగా అలుముకోవడంతో రెస్క్యూ ఆపరేషన్ కష్టమై కష్టమైంది. అయితే నైట్రస్ ఆక్సైడ్ నిల్వలు పేలడంతోనే ఈ ప్రమాదం జరిగిందని అనుమానిస్తున్నారు. అయితే ప్రమాదం జరిగిన తీరుపై పలు అనుమానాలు వస్తున్నాయి. మొత్తానికి ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. మనం NTV స్క్రీన్పై చూస్తూ ఉన్నాము దృశ్యాలు. ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. దట్టంగా పొగ అలుముకున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాము. అక్కడ మనం చూడొచ్చు, రెస్క్యూ ఆపరేషన్ జరుగుతూ ఉంది. చాలా మందిని రెస్క్యూ చేశారు పోలీసులు. ప్రాణ నష్టం జరగలేదు. విశాఖ జగదాంబ జంక్షన్ సమీపంలోని ఇండస్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆసుపత్రి రెండవ అంతస్తులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. పొగ దట్టంగా అలుముకోవడంతో పలువురు రోగులు ఉక్కిరి బిక్కిరయ్యారు. పొగ ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా అలుముకుంది. దానికి సంబంధించిన దృశ్యాలు చూస్తూ ఉన్నాము. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. ల్యాడర్ ద్వారా రోగులను జాగ్రత్తగా కిందకు దింపి అంబులెన్స్ ద్వారా వేరే చోటికి తరలించారు. ఎమర్జెన్సీ విండో ద్వారా కొందరిని బయటకు తెచ్చారు. అయితే ఈ ఘటన తర్వాత విశాఖ సిటీ కమిషనర్ సంఘటనా స్థలాన్ని చేరుకుని రెస్క్యూ ఆపరేషన్ని పరిశీలించారు. మొత్తం యాభై రెండు మందిని కాపాడి వేరే చోటికి తరలించారు. అయితే అందులో పదిహేను మంది ఐసీయూలో ఉన్న పేషెంట్లు ఉన్నారు. ఐదంతస్తుల భవనంలో లోపల ఏం జరుగుతుందో చాలాసేపు ఎవరికి అర్థం కాలేదు. ఒక దశలో పొగలు దట్టంగా అలుముకోవడంతో రెస్క్యూ ఆపరేషన్కు కూడా కష్టమైంది. నైట్రస్ ఆక్సైడ్ నిల్వలు పేలడంతోనే ఈ ప్రమాదం జరిగిందని అనుమానిస్తున్నారు. అయితే ప్రమాదం జరిగిన తీరుపై పలు అనుమానాలు వస్తున్నాయి. మొత్తానికి ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. మనం NTV స్క్రీన్పై చూస్తూ ఉన్నాము. ఫైర్ సిబ్బంది మంటలార్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే రెస్క్యూ ఆపరేషన్ చేయడం కోసమని, జనాల్ని కాపాడటం కోసమని చాలామంది రెస్క్యూ చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాము. అలాగే అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో దట్టంగా పొగ అలుముకుంది. దానికి సంబంధించిన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ప్రాణ నష్టం ఏమీ జరగలేదు. మొత్తం యాభై రెండు మంది సురక్షితంగా బయటపడ్డారు. అందులో ఐసీయూలో పదిహేను మంది పేషెంట్స్ ఉన్నారు.
పొగ మంచుతో అలాగా మొత్తం చుట్టేస్తుంది.
మొత్తం. ఇగో ఇండస్ హాస్పిటల్ మొత్తం పొగ మంచుతో అలాగా మొత్తం చుట్టేస్తుంది. మొత్తం.